సో గైజ్, ఈ జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఆ జాబ్ క్యాలెండర్ ఎట్లా ఇచ్చారు అంటే పలానా జాబ్స్ పలానా సంవత్సరం పలానా మంత్ అంతవరకు మాత్రమే ఇచ్చారండి. పర్టికులర్ డేట్లో ఎగ్జాక్ట్లీ అని చెప్పడం అయితే లేదు. ఈ రోజున నోటిఫికేషన్ వస్తుంది, ఈ ఇయర్లో ఎగ్జామ్ జరుగుతుంది, ఆల్మోస్ట్ ఒక దానికి ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ లేకపోతే వన్ ఇయర్ గ్యాప్ అట్లా ఇచ్చారనమాట. కొన్ని డేట్స్ అన్నట్టుగా ఇయర్ అని ఇచ్చారో డేట్ అని ఇచ్చారో అర్థం కావట్లేదు. సో అట్లా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇదన్నమాట. గ్రూప్ మెయిన్స్ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్కి అండ్ అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న ఎగ్జామ్ ఉంటుందని చెప్తున్నారు. గ్రూప్ టూ వచ్చేసి December twenty second and December twenty fourth వరకు ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇంకా అక్టోబర్ ట్రాన్స్కోలో వచ్చిన ఇంజనీరింగ్ గెజిటెడ్ సంబంధించి ప్రిలిమినరీ గెజిటెడ్. సో ఇలా ఒక బ్రీఫ్ అయితే జాబ్ క్యాలెండర్ అని అడిగినందుకు ఇచ్చినట్టుగానే అనిపిస్తుంది నాకైతే. సో చూసుకోండి ఆ డేట్స్ అవన్నీ చెక్ చేసుకుంటూ ఉండండి. సో మీకు డెఫినెట్గా నోటిఫికేషన్ అనేది ఆ ఇచ్చిన డేట్లో వస్తుంది అనుకుంటా. వచ్చినప్పుడు దాన్ని చూసుకొని ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోయి చదువుకోండి. Okay, thank you. ఈ జాబ్ క్యాలెండర్ పైన మీ అభిప్రాయాలు ఏంటి? జాబ్స్ కోసం చూస్తున్న వాళ్ళైనా సరే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.